ఈ రోజుల్లో ఫోన్లో చూస్తూ ఉంటాము. ఈజీగా మనీ వచ్చేలాగా ఆన్లైన్ గేమ్స్ ద్వారా, ఆన్లైన్ జాబ్స్ ద్వారా, ఆన్లైన్ బిజినెస్, ఆన్లైన్ లోన్స్ అంటూ రకరకాల మనం చూస్తూనే ఉంటాము. ఇటువంటి ఫస్ట్ మనం అట్రాక్ట్ చేసి దీని ద్వారా మీరు ఎంతగానో డబ్బులు అవి సంపాదించేసుకోవచ్చు అని రకరకాల యాడ్లు మనం చూస్తూ ఉంటాము. దీనివల్ల మనకి ఫస్ట్ ఫస్ట్లో ఇంట్రెస్ట్ చూపిస్తాము. అదే ఖాళీగా ఉండా లేకపోతే ఇటువంటివన్నీ చూసి ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటాము. కానీ దాన్ని మాయలో పడేంత వరకు వాళ్ళు చూస్తూ ఉండి తర్వాత వాళ్ళ యొక్క టాలెంట్ ఉపయోగించి మనల్ని వాళ్ళు ఉరిలో పడిపోయేలా, వాళ్ళు మనల్ని మోసం చేసేలా ప్రయత్నాలు చేస్తారు. ఒకవేళ వాళ్ళు మాయలో పడిపోయారనుకో, మీరు చాలా అమౌంట్ పోగొట్టుకుని ఉంటే వాళ్ళకి అమౌంట్ ఇచ్చేంత వరకు మనం మానసికంగా వేధిస్తూ ఉంటారు. మన యొక్క కాల్ ద్వారా, మన యొక్క నెంబర్ ద్వారా వాళ్ళ కాల్ డేటా మొత్తం సేకరించి మన యొక్క వాళ్ళ యొక్క బంధువులకు స్వే పంపించి ఇంకా ఇంకా మానసికంగా గురైపోయేలా చేస్తారు. మీరు దానివల్ల మీరు ఆస్తులు కూడా, చాలామంది ఆస్తులు కూడా అమ్మేసుకునే పరిస్థితుల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి నమ్మి మోసపోవడం వల్ల వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫస్ట్ మనీ రావడం చూసి బాగుంది అనుకుంటే తర్వాత ఇంకా వాళ్ళు ఎంతోమంది అమౌంట్ పోగొట్టుకుని చాలామంది ప్రాణాలు కూడా తీసుకున్న వాళ్ళు చాలామందిని చూస్తాం. సపోజ్కి ఇప్పుడే చూడండి, మే నెలలోని వారానికి ఏడు వేల ఫిర్యాదులు వస్ వస్తున్నాయంటే ఎంతమంది ఎన్ని రకాలుగా మోసపోయారు అనేది మనం చూడొచ్చు. అటువంటి జోళ్ళకి వెళ్ళకండి. వాళ్ళు బుర్రలు మామూలు బుర్రలు కాదు. మన దేశం మీద వాళ్ళ యొక్క టార్గెట్ మనల్ని, మన యొక్క దేశాన్ని ఎక్కువగా మోసం చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఉన్నారు. ఇంకా జనవరి ఫిబ్రవరి మధ్య ఫిబ్రవరి ఈ యొక్క లో లిస్ట్లో, పోలీస్ లిస్టులో వచ్చిన లిస్ట్, ఫిర్యాదు లిస్టులో వచ్చిన లిస్టులో చూడండి, మన దేశంలో అత్యధికంగా సెవెన్ పాయింట్ ఫార్టీ లక్షల ఫిర్యాదులు వచ్చాయంటే మొత్తం అమౌంట్ ఎంత అమౌంట్ అంటే ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు పైగా ఆర్థిక దోపిడీ గురయ్యారు గురయ్యని వాళ్ళే భారతీయులు. పోలీస్ ఫిర్యాదులో ఎనభై ఐదు పర్సెంట్ ఆన్లైన్లో ఆర్థిక మోసాలని మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి.